ఏపీ సీఎం చంద్రబాబు విషయంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెబుతున్నది తప్పని స్పష్టం చేశారు KTR. ఏపీలో వరద సహాయ చర్యలపై ఇక్కడి విపక్షం విమర్శిస్తుంటే పొరుగు రాష్ట్రంలోని విపక్షం మాత్రం ప్రశంసిస్తోంది. విజయవాడలో దారుణ పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. దాదాపు నగరమంతా వరద ముంపులో ఉంది. ప్రభుత్వం తరఫున సహాయ చర్యలు జరుగుతున్నాయి. స్వయంగా చంద్రబాబు విజయవాడ కలెక్టరేట్లో బస చేశారు. అక్కడే బసలో ఉండి సహాయక కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు సీఎం. నేరుగా బాధిత ప్రాంతాలను సందర్శిస్తున్నారు. అర్ధరాత్రి పర్యటనలు చేస్తున్నారు. వీలైనంత వరకు బాధిత ప్రాంతాల్లో గడిపేందుకు ప్రయత్నిస్తున్నారు. తద్వారా అధికారులు సైతం పరుగులు పెడతారని భావిస్తున్నారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్ బాధిత ప్రాంతాల్లో పర్యటించారు. చంద్రబాబు వైఖరి వల్లే విజయవాడ నగరానికి ఈ పరిస్థితి వచ్చిందని ఆరోపణలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సహాయ పునరావాస చర్యల్లో కూటమి ప్రభుత్వం వైఫల్యమైందని ఆరోపించారు. అయితే తెలంగాణలో ప్రతిపక్ష నేత KTR మాత్రం చంద్రబాబు చర్యలను ప్రశంసించారు. ఏపీలో వరద సహాయ స్థితిగతుల పర్యవేక్షణ, బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ఆహార పదార్థాల పంపిణీ వంటి చర్యల విషయంలో చంద్రబాబు సర్కార్ అనుసరిస్తున్న తీరును అభినందించారు KTR. సీఎం అంటే అలా ఉండాలి అని మాట్లాడారు KTR. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీ గురువు చంద్రబాబును చూసి నేర్చుకోవాలని విమర్శించారు KTR. ఇక్కడ విపక్ష నేత జగన్ చంద్రబాబు చర్యలను తప్పుపట్టినా పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి KTR లాంటి నాయకులు మాత్రం ప్రశంసించడం వైసీపీ శ్రేణులకు ఎంత మాత్రం మింగుడు పడడం లేదు. పైగా KTR ఆయన తండ్రి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. అయితే చంద్రబాబు కేటీఆర్ను ప్రశంసించడం ఇది తొలిసారి కాదు. చాలా సందర్భాల్లో చంద్రబాబు చర్యలను అభినందించారు. ముఖ్యంగా హైటెక్ సిటీ విషయంలో కేసీఆర్ చంద్రబాబును విమర్శించినప్పటికీ KTR మాత్రం దీనికి బీజం వేసింది చంద్రబాబే. ఆయన మార్క్ ఆలోచనల ద్వారానే ఇవాళ హైదరాబాద్ ఈ స్థాయిలో ఉందని బిల్ గేట్స్తో జరిగిన ఇంటర్వ్యూలో అనేకసార్లు పేర్కొన్నారు KTR. చాలా సందర్భాల్లో ఆయన ముందు చూపు చొరవను అభినందించారు KTR. మాకు రాజకీయం అంటే తెలియని వయసులోనే ఆయన 2020 విజన్ని అమలుపరిచి దేశానికే ఆదర్శప్రాయంగా నిలిచారు. ఆ 2020 విజన్నే ఇప్పుడు ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2047గా రూపాంతరం చేశారు. చంద్రబాబు దూరదృష్టి గల నాయకుడని, చంద్రబాబు చూపిన బాటలోనే తెలంగాణ రాష్ట్రం ప్రయాణం చేస్తుందని తెలిపారు KTR. అయితే ఏపీలో జగన్ సర్కార్ చంద్రబాబును అరెస్టు చేసిన సమయంలో KTR కొంచెం భిన్నంగా వ్యవహరించారు. దీంతో తెలంగాణ ఎన్నికల్లో ఆ ప్రభావం స్పష్టంగా కనిపించింది. బీఆర్ఎస్కు ప్రతికూల ఫలితాలు రావడం వెనుక చంద్రబాబు విషయంలో తాము నడుచుకున్న వ్యవహారం కూడా కారణమని ఆ తర్వాత బీఆర్ఎస్ నేతలు గుర్తించారు. అంతేకాకుండా కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న తెలంగాణ ప్రాంతంలో వారంతా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి పోలరైజ్ అవ్వడం బీఆర్ఎస్ను బాగా దెబ్బకొట్టిందని చెప్పుకోవాలి. అందుకే చంద్రబాబు విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ వచ్చారు KTR. అయితే తమ సన్నిహితుడు, స్నేహితుడైన జగన్మోహన్ రెడ్డిని ఏనాడూ విమర్శించలేదు. కానీ ప్రస్తుతం KTR పాత ధోరణికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ వస్తున్నారు.